శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిటిలో యాభైవ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఉత్సవాలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రాజరాజేశ్వరి అమ్మవారు అంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మంచి పేరుంది. ఈ నేపథ్యంలో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. దీంతో అమ్మవారి ఉత్సవాలకు అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. అమ్మవారి క్యూ లైన్లను క్రమబద్ధీకరించారు. అమ్మవారు కాళిక అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో భారీ సెట్టింగ్లు ఏర్పాటు చేశారు. విద్యుత్ దీపాలంకరణతో అమ్మవారి ఆలయ ప్రాంగణం చుట్టుపక్కల దగదగా మెరిసిపోతుంది. ఏర్పాట్లు భక్తులను అబ్బుర.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.